కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు బిల్లును ఏకపక్షంగా ఆమోదించడానికి నిరసనగా మండలంలోని యాడికి, రాయల చెరువు ముస్లిం సోదరులు బస్టాండ్ కూడలిలోని మానవహారంగా ఏర్పడి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు చేశారు. అనంతరం పురవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించి తాడిపత్రి పట్టణంలోని సిద్దిబాష దర్గా వద్ద ముస్లిం సోదరులు చేపట్టిన దీక్షలకు మద్దతుగా దీక్షలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని పలు మసీదుల మత గురువులు Saleem Basha, star electrical Sharif, Suleman, cell point Chand Basha, Haji Mastan, Firoz Basha, Achukatla Basha, Haji Vali, కోటవీధి షేక్ష, జాఫర్, పఠాన్ ఫారూక్, మొహమ్మద్, మిడుతూర్ షాను, చికెన్ వలి తదితరులు పాల్గొన్నారు.
ఏకపక్షంగా ఆమోదించింది. ఎక్కడన్నా ఒక కమిటీ వేసి కానీ అందరితో కూర్చొని మాట్లాడేసి కమిటీ వేసి వక్ఫ్ సవరణ బిల్లు చేయాలి. కానీ ఇక్కడ ఏకపక్షంగా జరిగింది. ఇప్పుడు మోడీ గారు అంటున్నారు, ఏమంటున్నారు? ఈ బిల్లు వల్ల ముస్లింలు ఖచ్చితంగా లాభపడతారని. అది లాభపడతారో లేదో మాకు తెలియదు, కానీ 24x7 ఎప్పుడూ మీరు ఒక వర్గం మీద పడి ఏడుస్తూనే ఉన్నారు. అటువంటి వారు ఒక వర్గానికి మంచి చేస్తారంటే ఎవరు నమ్ముతారా? మీరు చెప్పండి, నమ్ముతారా? ఎవరు నమ్మరు. ఇదే హిందువులలో కొన్ని వేల కుటుంబాలు చాలా బీదరికంగా ఉన్నాయి. ఆ ధార్మిక స్థలాలు హిందువులకి చూడడం మీరు ఆ ప్రేమ చూపిస్తా అంటే ఊరికే కపట ప్రేమ చూపిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఎంతసేపు ముస్లిం హిందూ, ముస్లిం హిందూ అని గొడవలు పెట్టి చూపిస్తుంది. ఈ రోజు దేశంలో నిరుద్యోగ సమస్య, ఆహార సమస్య కొట్టుమిట్టాడుతుంది. దాని గురించి ఎక్కడా నోరు మెదపడం లేదు. ఎంతసేపు మతాలు సృష్టించి ఈ పదం గడపడానికే మన కేంద్ర ప్రభుత్వం చూస్తుంది, కానీ ప్రజలకు మంచి చేస్తామని ఎక్కడా ఏ కోశానా లేదు. కావున ప్రజలందరూ ఒక తాటి మీదకి వచ్చి ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు వెనక్కి తీసుకునేంత వరకు నిరంతరాయంగా పోరాడాలని నేను ప్రతి ఒక్క ముస్లిం సోదరునికి కృషి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారములు.